Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. బైబిల్ సెలవిస్తుంది కదా, రక్షణ పొందడమే గొప్ప భాగ్యం అని, యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తున్నారో వారి జీవితంలో ఏ మేలు కూడా కొద్దిగా ఉండదని. మీరందరూ కూడా దేవుని ఆశ్రయించారు కాబట్టి దేవుడు మీ జీవితంలో మేలు చేస్తారని ప్రతి ఉదయాన్నే దేవుడు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక వాగ్దానం మనం ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు కూడా అలాగే ఒక వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో ఈ మాట రాయబడింది. నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. హల్లెలూయా. దేవుడు మనల్ని వర్ధిల్లింప చేసేవాడని, మనం వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆది నుండి అనాది కాలం నుండి దేవుని సంకల్పం మన పట్ల ఒకటే ఉంది. మనం వర్ధిల్లాలి, మనం విశాలపరచబడాలి, మనం లేవనెత్తబడాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మనం అనేక మందికి ఇచ్చేవారిగా ఉండాలి, సహాయం చేసేవారిగా ఉండాలని దేవుడి ఉద్దేశం. దేవుని ఆశ్రయించిన వారిని దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. బైబిల్ రాయబడింది కదా, ఆయన మన యందు శ్రద్ధ నిలిపి. ఈ లోకంలో చూడండి, కొన్నిసార్లు ఒక పెయింటర్ శ్రద్ధ నిలిపి మంచి పెయింటింగ్ వేస్తే దాన్ని చాలా రేటు పెట్టి కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. ఒక బిల్డర్ శ్రద్ధ నిలిపి ఒక మంచి కట్టడాన్ని కడితే దానికి చాలా ఫేమస్ నేమ్ రావడం మనం చూస్తాం. ఏదైనా ఒక వ్యక్తి శ్రద్ధ నిలిపి ఒక పని చేసినప్పుడు చాలా పాపులారిటీ కానీ లేదా చక్కని నేమ్ కానీ దానికి రావడం మనం చూస్తాం. శ్రద్ధ నిలిపినప్పుడు గొప్ప కార్యాలు జరగడం మనం చూస్తాం. మనుషులు శ్రద్ధ నిలిపితేనే ఇంత గొప్ప విషయాలు బయటకు వస్తుంటే, గొప్ప జరుగుతుంటే, దేవుడు మన యందు శ్రద్ధ నిలుపుతాడని. ఒకవేళ మనలో ఎవరైనా మా చుట్టాలు మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, మా స్నేహితులు మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, మా బంధువులు మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, నా తల్లి తండ్రి నన్ను పట్టించుకోవట్లేదండి, లేదంటే నా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, అలాంటి విషయంలో మీరు ఉంటే, అలాంటి బాధలు మీరు వెళ్తుంటే, అలాంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తుంటే, దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు పట్టించుకోకపోయినా దేవుడు మీ యందు శ్రద్ధ నిలుపుతాడు అని. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని పట్టించుకుంటాడని బైబిల్లో రాయబడింది. ఆయన తలంపుల్లో మనం ఉన్నామని. హల్లెలూయా. ఎప్పుడైనా చూడండి, ఒక రాజకీయ నాయకులు కానీ లేదంటే ఎవరైనా గొప్పవారు మన కోసం ఆలోచిస్తున్నారంటే we feel happy, మనం ఎంతో ఆనందపడిపోతూ ఉంటాం, అవును కదా. అయితే అంతకన్నా గొప్ప ఆనందం లేదా సంతోషకరమైన వార్త మనకి ఏంటంటే, దేవుడు మన కోసం ఆలోచిస్తున్నాడు, దేవుడు మన కోసం మన మీద శ్రద్ధ నిలుపుతాడు. మన మీద శ్రద్ధ నిలిపిన దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తాడు అని. హల్లెలూయా. బైబిల్లో రాయబడింది కదా, ముప్పదంతులుగాను అరుదంతులుగాను నూరంతులుగాను మనం వర్ధిల్లుతామని. దేవుడు క్రమక్రమంగా మనల్ని ఆశీర్వదిస్తారు, మెట్టు మెట్టుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. దేవుడు ఇస్సాకు ఆదేశమందు ఉన్నవాడే విత్తనం వేయగా నూరంతులుగా అభివృద్ధి పొందాడు. ఇస్సాకు క్రమక్రమంగా దీవించబడి గొప్పవాడయ్యేంతవరకు కూడా దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నీ మీద శ్రద్ధ నిలిపిన దేవుడు నువ్వు గొప్పవాడయ్యేంతవరకు కూడా, నిన్ను గొప్ప చేసేంతవరకు కూడా, నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టేంతవరకు కూడా దేవుడిని విడిచిపెట్టాడు. దేవుడు యాకోబుతో చెప్తారు కదా, యాకోబు నువ్వు వెళ్ళే దేశంలో నిన్ను తోడే ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, మరలా నిన్ను తీసుకొస్తానని, నీ నిన్ను నేనేం చేయను, విడిచిపెట్టనని. హల్లెలూయా. దేవుడు చెప్పిన పని నెరవేర్చేంతవరకు కూడా మళ్ళీ విడిచిపెట్టేవాడు కాదని, తర్వాత విడిచిపెట్టేస్తాడని కాదు, కానీ ఆ పని నెరవేర్చేంతవరకు కూడా అసలు విడిచిపెట్టని విడిచిపెట్టాను. దేవుడు మళ్ళీ వర్ధిల్లింప చేస్తారు. మీ నివాస స్థలాన్ని దేవుడు వర్ధిల్లింప చేస్తారు. మీ కుటుంబాన్ని దేవుడు వర్ధిల్లింప చేస్తారు. మీ చదువుల్లో దేవుడు మళ్ళీ వర్ధిల్లింప చేస్తారు. మీ ఉద్యోగంలో దేవుడు మళ్ళీ వర్ధిల్లింప చేస్తారు.
మీ బంధువుల మధ్య దేవుడు వర్ధిల్లింప చేస్తారు. ఎక్కడైతే మీరు అవమానం పొందరు, ఎక్కడైతే మీరు ఓడిపోయారో అక్కడే దేవుడు మిమ్మల్ని మరలా తిరిగి నిలబెడతారని. ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లి సౌఖ్యంగా ఉండవాలని నేను ఏం చేస్తున్నాను, కోరుకున్న ప్రార్థన చేస్తున్నాను దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ దేవుని ప్రేమించే విషయంలో వర్ధిల్లలేకపోతున్నావేమో, దేవునికి ఇచ్చే విషయంలో వర్ధిల్లలేక ముందు లేవేమో, విశ్వాస విషయంలో వెనకబడిపోయావేమో. అయితే ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు నిన్ను ఆధ్యాత్మికంగా వర్ధిల్లింప చేస్తారు. ఆధ్యాత్మికంగా వర్ధిల్లిన నీవు అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతావని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి. దేవుడు మనందరి పట్ల ఉన్న ప్రణాళిక మనం వర్ధిల్లాలని, మనం కృషించుకోవాలని కాదు, ఇరుకులు గుండా వెళ్ళాలని కాదు, మనం ఉన్నతమైన స్థానంలో ఉండాలని, అనేక మందికి ఇచ్చేవారికి ఉండాలని దేవుని ఉద్దేశం ఎప్పుడు కూడా. ఆ విశ్వాసంతో అడుగులు ముందుకు వేయండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారని ప్రార్థన చేసుకుందాం. చూడండి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారం కలిగిన దేవ, మహోన్నతుడ, మహిమ గల దేవా ప్రభా, మా మంచి దేవుడా, మా మంచి కాపరి ప్రభా, మీకు వందనాలు యేసయ్యా. ప్రతిరోజు ప్రభా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు దేవా మీకు వందనాలు యేసయ్యా ప్రభా. మీరు ఆలోచనకర్తవు ప్రభా, మాకు ఆలోచన చెప్పే దేవుడు యేసయ్యా, మేము నడవలసిన త్రోవలో నడిపించే దేవుడు ప్రభా. ప్రభా, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారు కదా ప్రభా, మీరు మా యందు శ్రద్ధ నిలిపి ప్రభా, మా నీతికి తగినట్టుగా ప్రభా నివాస స్థలాన్ని అభివృద్ధి చేస్తాను, వర్ధిల్ల చేస్తాను వాగ్దానం చేసిన రీతిగా ప్రభా, మా ప్రియులు ఎంతమంది అయితే ప్రభా ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభా, వారి యందు మీ శ్రద్ధ నిలపండి ప్రభా, వారిని వర్ధిల్లింప చేయమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాను యేసయ్యా. మా మా కోసం ఆలోచిస్తున్న దేవా ప్రభా, మా మీద జాలిపడుతున్న దేవా, దయ చూపిస్తున్న దేవా, మీకు వందనాలు యేసయ్యా ప్రభా. ప్రభా చదువుల్లో వర్ధిల్ల దయచేయండి ప్రభా యేసయ్యా, ఉద్యోగాలు వర్ధిల్లింప చేయండి ప్రభా, కుటుంబ విషయంలో వర్ధిల్లింప చేయండి ప్రభా యేసయ్యా. అనారోగ్యంతో బాధపడుతున్నారు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి. అప్పులు బాధలు బాధపడుతున్నారు, ఆర్థికంగా వర్ధిల్లింప చేయమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాను. కృపను అనుగ్రహించమని ఈరోజు అంతటి విషయంలో ప్రభా మీరు వారందరికీ తోడైన సహాయం చేయమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.